అప్పుడు ఒక డ్రైవ్ తీసుకున్నాము. ఒక వారం 15 రోజులు డ్రైవ్ తీసుకుని 19,605 repair, hand pump repair చేసాము. అది పని చేయడం లేనప్పుడు దాన్ని రిపేర్ చేయడం జరిగింది. సింగిల్ ఫేజ్ పంప్స్ 8,683 అవన్నీ రిపేర్ చేయడం జరిగింది. PWS scheme pump set 6,025 దాన్ని రిపేర్ చేసి పెట్టడం జరిగింది. Intra pipe line 662 kilometers అవన్నీ లీకేజ్ కండిషన్లో ఉన్నప్పుడు దాన్ని కూడా రిపేర్ చేయడం జరిగింది. అవన్నీ ఎందుకు చేయడం జరిగింది అంటే ఏదో కారణం వల్ల ఏదో కూడా మిషన్ భగీరథ వాటర్ పోలేదు అంటే రప్చర్ వల్ల లేదో టెక్నికల్ కారణం వల్ల, అంటే ఆ రోజు మన లోకల్ గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్కింగ్ కండిషన్ లో ఉండాలా, so that water can be sent to each and every household. అవన్నీ ఇంట్రా సంబంధించిన రిసోర్సెస్ ని కూడా ఆగ్మెంట్ చేయడం జరిగింది. ఆగ్మెంటేషన్ ప్రకారం ఇప్పుడు ప్రతి ఊర్లలో, ప్రతి హ్యాబిటేషన్లలో వాటర్ పోవడం జరుగుతుంది. కొన్ని హ్యాబిటేషన్ ఎట్లా ఉంటుంది అంటే ట్రైబల్ ఏరియాలో ముఖ్యంగా చాలా కొండ మీద ఉంటుంది, 1.5 కిలోమీటర్, 2 కిలోమీటర్స్ అట్లా ఉంటుంది. అక్కడ కూడా అవసరమైతే వాటర్ అక్కడ బబుల్స్ లో పంపించడం జరుగుతుంది. అది కూడా కొన్ని జిల్లాల కలెక్టర్లు ఎక్కడ అవసరం ఉంటుంది అక్కడ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. వాటర్ ఇచ్చినప్పుడు క్లోరిన్ కూడా సరిపోయినా ఉండాలి. అవన్నీ కూడా ప్రతి గ్రామ పంచాయతీలో చేస్తున్నారు. ఇప్పుడు ఈ గత సంవత్సరంలో మనకు కొంత ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ తో కూడా ప్రాబ్లం ఉండేది. అవన్నీ అంటే ఫీడర్ లో మన ఫీడర్ లో అగ్రికల్చర్ కనెక్షన్ పెట్టడం, కొన్ని దాంట్లో డబల్ ఫీడర్ లేకపోవడం, అవన్నీ కూడా ఒక మన మెల్ల డ్రైవ్ చేసి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ తో సమన్వయం చేసి అవన్నీ కూడా మొత్తం రిపేర్ చేయడం జరిగింది. మీకు తెలిసి ఉండాలి, అంటే కొన్ని కొన్ని సార్లు 10 10 అవర్స్ పంప్ మన పవర్ కట్ ఉండేది కొన్ని కొన్ని దాంట్లో. అంటే అవన్నీ కూడా ఇప్పుడు రెక్టిఫై చేయడం జరిగింది. పవర్ కట్స్ అంటే schedule power cuts almost zero అయిపోయింది. ఎక్కడైనా కొన్ని గాలి వచ్చింది, కొన్ని అటువంటి సమయం లోకల్ కారణాల వల్ల కొన్ని పైప్ లైన్ లో ఎలక్ట్రికల్ కనెక్షన్ డిస్టర్బెన్స్ తప్ప ఇంకా ఇది major power cuts are zero in drinking water supply. అవన్నీ లాస్ట్ వన్ మంత్ లో మనం మీకు జస్ట్ డేటా కోసం 123 LT connections అంటే అగ్రికల్చర్ ఫీడర్స్ ఇప్పుడు ఫుల్ వర్కింగ్ అవర్స్ లో తీసుకురావడం జరిగింది. అవన్నీ it was not there earlier, కానీ ఇప్పుడు తీసుకోవడం జరిగింది. అవన్నీ దాంతో కూడా వాటర్ మూవ్మెంట్, వాటర్ సప్లై పెరిగింది, మంచిగా అయిపోయింది. Alternative stand by feeder facility 50 sub stations లో కొత్తగా ఏర్పాటు చేయడం జరిగింది. 50 ఆల్టర్నేటివ్ లేనప్పుడు ఒక ఫీడర్ కట్ అయిపోయింది అనుకోండి, వేరే ఫీడర్ నుంచి వచ్చే పరిస్థితి లేదు. ఇప్పుడు అది ఏర్పాటు చేయడం వల్ల ఇమీడియట్ గా వేరే ఫీడర్ నుంచి కరెంట్ వచ్చేస్తుంది. వోల్టేజ్ రెగ్యులేటర్స్ మన దగ్గర మిషన్ భగీరథ మోటార్స్ ఉన్నప్పుడు కొన్ని వోల్టేజ్ వల్ల ప్రాబ్లం వచ్చినాయి, వోల్టేజ్ పెరిగినాయి, తగ్గినాయి. అటువంటి ఉన్నప్పుడు పెద్ద పెద్ద మోటార్ పని చేయదు. అవన్నీ కూడా 72 ప్లేసెస్ లో వోల్టేజ్ స్టెబిలైజర్స్ కూడా పెట్టడం జరిగింది. అవన్నీ రెగ్యులేట్ చేయడానికి మంచిగా సప్లై, పవర్ కట్ ఉన్నా, వోల్టేజ్ పెరిగినా అవన్నీ దాంట్లో మనకి సమస్య రాకూడదని ఆ ఉద్దేశంతో అవన్నీ ఏర్పాట్లు చేయడం జరిగింది. ట్రాన్స్ఫార్మర్ కెపాసిటీస్ కూడా ఎన్హాన్స్ చేయడం జరిగింది. ఒక కేరామేరి సబ్ స్టేషన్ లో మనకు ఆదిలాబాద్ జిల్లాలో ప్రాబ్లం వచ్చింది. అవన్నీ కూడా అక్కడ ట్రాన్స్ఫార్మర్ కెపాసిటీ ఎన్హాన్స్ చేసి అది కూడా పవర్ కట్ లేకుండా చూసుకోవడానికి ఏర్పాట్లు చేయడం జరిగింది. అదేవిధంగా ధనోరాలో కూడా ట్రాన్స్ఫార్మర్ కెపాసిటీ ఆగ్మెంట్ చేసి అక్కడ కూడా పవర్ కనెక్షన్ కట్ లేకుండా చూసుకోవడానికి ఏర్పాటు చేయడం జరిగింది.
ముఖ్యంగా అవన్నీ చెప్పడానికి ఉద్దేశం ఏమంటే ఇంటికి పోవాలని మన ఉద్దేశం. ఆ ప్రకారం మనం పనిచేస్తున్నాము. ఎక్కడైనా చిన్న చిన్న లోపాలు వచ్చినా కూడా, సపోజ్ ఎక్కడైనా వచ్చింది, ఒక ఊర్లో సమస్య వచ్చింది ఒక రోజు, అంటే ఇమీడియట్ గా మన ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కానీ, కలెక్టర్ గారు దగ్గర ఉన్నటువంటి అధికారులు కానీ, వాళ్ళు అందరూ ఇమీడియట్ గా ఆ రోజుకి ఆ రోజు పోయి, ఆ రోజుకి ఆ రోజు అంటే దాన్ని రెక్టిఫికేషన్ కూడా చేయడం జరుగుతుంది. మొత్తం మషినరీ అప్రమత్తంగా ఉంది. ప్రతి erstwhile district headquarter, erstwhile district ఒక్కొక్క సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ని స్పెషల్ ఆఫీసర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళు కూడా తిరుగుతున్నారు. ప్రతి కలెక్టర్ లెవెల్లో కూడా డే టు డే మానిటరింగ్ చేయడం జరుగుతుంది. ప్రతి మండల్లో కూడా ఒక mandal level special officer drinking water కోసం ముఖ్యంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఏసీఎల్బిని కూడా మొత్తం జిల్లాలో అంటే డ్రింకింగ్ వాటర్ వ్యవస్థను చూడాల్సింది ప్రతిరోజు, అది బాధ్యత కూడా ప్రభుత్వం ద్వారా వాళ్ళకి పెట్టడం జరిగింది. అవన్నీ ఉద్దేశం ఏముంది అంటే ఏ పరిస్థితిలో కూడా ఏ సమస్య వచ్చినా కూడా దానికి ఇమ్మీడియట్ గా పరిష్కారం చేసి ప్రతి ప్రజలకి ప్రతిరోజు వాళ్ళకి కావాల్సింది అని మనది త్రాగడానికి నీళ్లు ఏర్పాటు చేయాలని ఆ దాంట్లో మనం పనిచేస్తున్నాము. ఎక్కడైనా ఇబ్బంది లేదు, ఎక్కడైనా అపోహలు కూడా ఎవరు అపోహలు ఉండాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ సమ్మర్ సీజన్ లో ఒక్క రోజు కూడా డ్రింకింగ్ వాటర్ పరిస్థితి ప్రాబ్లం ఏర్పడే పరిస్థితి లేదు. మనం మొత్తం ప్రిపేర్ గా ఉన్నాము. మనం మొత్తం అన్ని ఏర్పాట్లు చేసుకుని మనం రెడీగా ఉన్నాము. ఎక్కడ ఏ అవసరం ఉన్నా కూడా మన ఆల్టర్నేటివ్ సిస్టమ్ కూడా పని చేసి వాళ్ళకి నీళ్లు ఏర్పాటు చేయడం జరుగుతుంది.
సార్, ఇక్కడ నుంచి కొడంగల్ తరలిస్తున్నారు.
సార్.
సార్.
అంటే ఎక్కడైనా కట్ చేసి దీని ద్వారా వేరే ప్రజలు పంపిస్తున్నట్లు కాదు. This is additional augmentation of supply. So వేరే విలేజ్ కి తగ్గుతుంది, ఆ భయం ఎందుకు వస్తున్నాయి మీకు?
అదో డౌట్ ఉంది సార్.
డౌట్ అదే చెప్తున్నాను నేను మీకు. మీరు కొన్ని ఊహించిస్తూ ఉంటారు, అది కరెక్టే అని పేపర్లో కూడా రాసిస్తారు.
క్లారిటీ తీసుకొని సార్.
క్లారిటీ మీరు ముందు అడిగారు, కొన్నిసార్లు రాసిన ముందు. That is the problem.
Sir, Yellandu మండలం కంటిన్యూ.
మీరు ఎక్కడైనా ఎవరు అపోహలు పడాల్సిన అవసరం లేదు.